వైసీపీ నేతలకు హిందువులన్నా వారి మనోభావాలన్నా మొదటి నుంచి ఎందుకో చులకన, చిన్న చూపే. బూతుల మాజీ మంత్రిగా పేరొందినటువంటి కొడాలి నాని అయితే గతంలో హిందూ దేవుళ్లను అత్యంత దారుణంగా అవమానించాడు, మనందరికీ తెలుసు. ఇప్పుడు కూడా ఏంటంట, తిరుమల లడ్డు ప్రసాదం కాదంట, ఒక ఆహార పదార్థం అంట. కాబట్టి మీరు జంతువుల కొవ్వు కలిసిన లడ్డూని తిన్నందుకు మీరేం బాధపడక్కర్లేదు అంటే ఆయన దృష్టిలో ఏంటంటే మనం మాంసం ఎలా తింటున్నామో, ఆ చికెను మటన్ ఎలా తింటున్నామో ఇది కూడా అలా తిన్నట్టేనని బహుశా ఆయన ఉద్దేశమేమో. మరి ఇంతకంటే దారుణమైన వ్యాఖ్యలు మరి ఇప్పటివరకు అయితే ఎవరూ చేయలేదు, కొడాలి నాని చేశాడు. మీరెవరూ బాధపడొద్దు, ప్రసాదం కాదు ఒక పదార్థం, ఒక ఆహార పదార్థం అంటే అందరూ ఆకలేస్తే ఎలా తింటారో ఇది కూడా అలా తినేదే కానీ మీరేం బాధపడొద్దని బహుశా ఆయన ఉద్దేశమేమో. కొడాలి నానికి మొదటి నుంచి కూడా మరి హిందూ దేవుళ్ళు అంటే ఎందుకనో గిట్టదో ఏంటో మనకు తెలియదు. గతంలో కూడా మీరు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని విమర్శలు చేశాడు. ఆ రథం తగలబడినప్పుడు కానివ్వండి, రాముడి ఆ విగ్రహానికి తల విరగ్గొట్టిన సమయంలో కానివ్వండి, లేదా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేసినప్పుడు కానివ్వండి, ఏదో దుర్గగుడిలో ఏదో వెండి కిరీటం ఎత్తుకుపోయిన సమయంలో కానివ్వండి, వీటి మీద కొడాలి నాని స్పందిస్తూ ఒకసారి మాట్లాడాడు. మన ఆ వీడియో ట్రై చేసాము, ఇప్పుడైతే దొరకలేదు. దొరికినప్పుడు ఖచ్చితంగా అది కూడా ప్లే చేసి చూపిస్తాను. ఏమని మాట్లాడాడంటే, రాముడి తల ఇరిగిపోతే ఏమవుద్ది, ఇంకొక రాముడి విగ్రహాన్ని పెడతారు, రథం తగలబడిపోతే ఇంకొక కొత్త రథాన్ని చేయిస్తారు, కిరీటం వెండి కిరీటాన్ని ఎత్తుకుపోతే ఇంకో కిరీటం చేయించి పెడతారు. దీనికి ఎంత రాజకీయం చేయాలా? గతంలో ఎప్పుడూ జరగలేదా? విగ్రహాల తలలు ఎప్పుడూ ఇరగలేదా? రథాలు ఎప్పుడూ తగలబడలేదా అని ఒక తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తే అప్పుడు భక్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీకి ఆ రోజుల్లో అది తీవ్ర డ్యామేజ్ జరిగింది. తరువాత ఆ డ్యామేజ్ని కవర్ చేసుకోవడానికి నా ఉద్దేశం అది కాదు, కొత్త ప్రభుత్వం పెడుతుందని నా ఉద్దేశం అని చెప్పి ఆ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు కూడా ఏమంటాడు, ఇది లడ్డు అనేది ప్రసాదం కాదు. నేను ఒకటి అడుగుతున్నా, చూసేవాళ్ళందరినీ ఒకటే చెప్పండి, తిరుపతి లడ్డూని మీరు ప్రసాదంగా స్వీకరిస్తారా లేదా ఆకలేస్తే తినే ఆహార పదార్థంగా స్వీకరిస్తారా? ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా. కొడాలి నాని చెప్పింది అయితే అది ప్రసాదం కాదు, మీరేం బాధపడొద్దు. ఒకటి మాత్రం వాస్తవం, కల్తీ జరిగిందని కొడాలి నాని ఒప్పుకున్నాడు. కొడాలి నాని ఏమంటాడు, జంతు కొవ్వు కలిసిన లడ్డూ తిన్నామని మీరేం బాధపడక్కర్లా, అదొక పదార్థం లాంటిది, మీరు బాధపడక్కర్లా అని అంటున్నాడు. అంటే కల్తీ జరిగిందని ఒప్పుకున్నట్టే కదా. నువ్వు కల్తీ జరిగిందని ఒప్పుకున్నావు కదా లడ్డూలో, కాకపోతే తిన్నందుకు బాధపడొద్దని చెప్తున్నాడు. నీకంటే ఎలాగా సిగ్గు శరం లేదు, సంస్కారం లేదు, దేవుడంటే భక్తి లేదు, భక్తుల విశ్వాసాల మీద నమ్మకాల మీద నీకు ఏమాత్రం ఇది లేదు.
కానీ అందరూ నీలాగా ఉండరు కదా. అది ప్రసాదం కాదంట, ఒక పదార్థం అంట. పదార్థం అంటే ఆహార పదార్థం. మనం కొనుక్కుని తినేదో, ఆకలేస్తే తినేదో, లేకపోతే ఇంట్లో తినేదో. వీళ్ళ ఉద్దేశం ఒకటే. మొన్న ఎవరో ఆఫ్ the record కూడా ఒక వైసీపీ నేత అన్నాడంట, యా ఇంట్లో చికెన్ అయితే తింటారు కానీ లడ్డూ లేదన్నా కొద్దిగా గలిస్తే దానికి ఇంత రాద్ధాంతం చేయాలని చెప్పి ఒక వైసీపీ నేత ఆఫ్ the record కూడా అన్నాడని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అంటే వీళ్ళు ఎంతకు బరి తెగించారు అంటే ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అరే ఒక పలుకు కూడా కింద పడకుండా తినాలని చెప్పులు తీసి భక్తి శ్రద్ధతో కళ్ళగద్దుకుని తింటారు. ఒక పలుకు కూడా అది ఎంతో భాగ్యంగా భావిస్తారు. అలాంటి ప్రసాదాన్ని అసలు ప్రసాదమే కాదు, అదొక పదార్థం, తిన్నందుకు బాధపడొద్దంట. మళ్ళీ ఈ జంతు కొవ్వు కలిసిన లడ్డు తిన్నందుకు మీరు బాధపడక్కర్లేదంట. అది నేను చెప్పట్లా, నిన్న కొడాలి నాని చెప్పాడు. మరి ఇప్పుడు చెప్పండి, వైసీపీ నేతలకి హిందువులన్నా హిందువుల మనోభావాలన్నా గౌరవం ఉందా? అన్ని మతాలని గౌరవించాలి, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకి ముఖ్యం. నేను వేరొక సాంప్రదాయాలు నేనేం కించపరచను. క్రిస్టియన్ది వాళ్ళకు ముఖ్యం, ముస్లిమ్స్ది వాళ్ళకు ముఖ్యం, ఇంకొకటిది ఇంకొకటికి ముఖ్యం, అలాగే హిందువులది హిందువులకు ముఖ్యం. మరి ఇంకొకరి సాంప్రదాయాన్ని ఎలా కించపరుస్తూ మాట్లాడతారు? ఏమన్నాడు కొడాలి నాని, మీరే వినండి.
ఎవరూ కూడా మేమేదో అపచారం చేశామనో లేకపోతే జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో
ఆహారం అంట, వినండి ఒకసారి.
ఎవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో, జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో, జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో ఎవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది
విన్నారు కదా, జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం అంట. ఇది ప్రసాదం కాదు, ఆహారం అంట. తిన్నామని బాధపడొద్దు, మీరేం బాధపడొద్దు. కొడాలి నాని చెప్పేది అదే. అంటే కల్తీ జరిగిందని ఒప్పుకున్నాడా లేదా కొడాలి నాని? వైసీపీ ఇప్పటివరకు అసలు కల్తీయే జరగలేదంది కదా, కానీ కొడాలి నాని కల్తీ జరిగిందని ఒప్పుకున్నాడు. జంతువులు కొవ్వు కలిసినటువంటి లడ్డూ తిన్నందుకు మీరు బాధపడొద్దు అని ఒప్పుకున్నాడు అంటే కల్తీ జరిగిందని నువ్వు ఒప్పుకున్నట్టే కదా. కల్తీ జరగకపోతే అసలు మీరు తిన్న లడ్డూలో ఎటువంటి కల్తీ లేదు, మీరు తిన్నటువంటి ప్రసాదంలో ఎటువంటి కల్తీ లేదు, మీరు బాధపడొద్దని చెప్పాలా? ఏది మీరు చెప్పిన లెక్క ప్రకారం కలవకపోతే. కానీ నువ్వేమన్నావు, జంతువుల కొవ్వు కలిసినటువంటి లడ్డూ తిన్నందుకు బాధపడొద్దు. లడ్డూ కూడా కాదు, ప్రసాదం కూడా కాదు, పదార్థం అంట, ఆహార పదార్థం కావచ్చు. వినండి ఒకసారి,
జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో, జంతువుల కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నా.
ఆహారం. లడ్డూని ఎవరైనా ఆహారం అంటారా? మీకు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మీరు ఒక ప్రసాదం లడ్డు ఏమని అడుగుతారా, ఆహారం లడ్డు ఏమని అడుగుతారా? ఎవరైనా మీకు చేతిలో పెడితే ప్రసాదం లడ్డూ ప్రసాదం అని పెడతారా, ఆహార ప్రసాదం అని పెడతారా? ఏమని పెడతారు మీ చేతిలో?
వీళ్ళకి తెలియక కాదు, కొడాలి నానికి తెలియక కాదు, తెలిసే కల్తీ జరిగిందని కూడా ఆయన ఒప్పుకున్నాడు కదా. జంతువులు కొవ్వు కలిసిందని మీరేం బాధపడొద్దు, అది తిన్నారని మీరేం బాధపడొద్దు అన్నాడుగా. అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే జంతువులు కొవ్వు కలిస్తే మాత్రం ఏమవుతుంది, అది ఒక ఆహార పదార్థం, ఓ ఎన్వి లాంటిది అనుకోండి, నాన్ వెజ్ అనుకోండి, అలాంటి పదార్థం ఏమవుద్ది, అది కదా వీళ్ళ ఉద్దేశం. మరి ఇలాంటి వాళ్ళందరినీ ఏం చేయాలి? రాష్ట్రం నుంచి వెలేయొద్దా? భక్తుల మనోభావాలకు గౌరవం ఇవ్వకుండా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువులు అపచారం జరిగిందని బాధపడుతుంటే జరిగిన తప్పుని నిర్లజ్జగా నిస్సిగ్గుగా ఇలా ఒప్పుకోవటమే కాకుండా బాధపడొద్దు, అది ప్రసాదం కాదు ఆహార పదార్థం అంటున్నారు. అంటే మరి ఇది వైసీపీ బరితెగింపు కాదా? మరి దీనికి వైసీపీ నేతలు ఏం సమాధానం చెప్తారు? వైసీపీ నేతలు ఏం సమాధానం చెప్తారు? రెండు విషయాలు కొడాలి నాని చెప్పాడు. ఒకటి, కల్తీ జరిగిన మాట వాస్తవమే, ఆయనే ఒప్పుకున్నాడు. మీరు కల్తీ జరిగిన లడ్డూ తిన్నందుకు ఆహారం తిన్నారని ఏం బాధపడొద్దు అన్నాడు. అంటే కల్తీ జరిగిందని ఒప్పుకున్నాడు. రెండోది, అది ప్రసాదం కాదు ఆహారం అంటున్నాడు. మరి ఈ రెండు కూడా ఈరోజు హిందువుల మనోభావాలను మరింత తీవ్రంగా ఇబ్బంది పెట్టాయి. వైసీపీ నేతలు ఒక తప్పును కప్పిపుచ్చుకోవటానికి మరొక 10 తప్పులు చేస్తున్నారు. కొడాలి నాని ఈరోజు మాట్లాడిన మాటల మీద హిందువులు తీవ్ర స్థాయిలో ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. కొడాలి నానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, హిందువుల మనోభావాల మీద గౌరవం ఉంటే, ప్రజల ఆకాంక్షల కోసమే మీ పార్టీ పనిచేస్తుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా కొడాలి నాని ఈరోజు బహిరంగ క్షమాపణ చెప్పాల. తిరుమల లడ్డూ మీద చేసినటువంటి ఈ వ్యాఖ్యలకు కోట్లాది మంది హిందువులకు కొడాలి నాని బహిరంగ క్షమాపణ చెప్పాలా? ఎందుకనంటే నువ్వు లడ్డూని అవమానించావు, కల్తీ జరిగిందనే నువ్వే ఒప్పుకున్నావు, అది ప్రసాదం కాదు ఆహార పదార్థం అని చెప్పి అవమానించావు. ఇది ఒకరికో ఇద్దరికో చెందింది కాదు, ఏదో ఒక ప్రాంతానికో ఇంకో ప్రాంతానికో చెందింది కాదు, యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలకు చెందినటువంటి అంశం. ఖచ్చితంగా కొడాలి నాని చేసిన ఈ వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. గతంలో కూడా కొడాలి నాని డిక్లరేషన్ సమయంలో కూడా ఒక మాట మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా. డిక్లరేషన్ మీ అమ్మ మొగుడు chandrababu naidu అమ్మ మొగుడు ఏమన్నా పెట్టాడా? ఎప్పటి నుంచో ఉంది, డిక్లరేషన్ ఇవ్వాలని ఏమన్నా రాజ్యాంగంలో రాసిందా? ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి? ఇవ్వకపోతే భక్తి లేనట్టేనా అని వితండవాదం చేశాడు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి తిరుమలకు డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళాడు. మరి ఈ నెల 28న మళ్ళీ వెళ్తున్నాడు అంటున్నారు. మరి డిక్లరేషన్ ఇచ్చి వెళ్తాడా ఇవ్వకుండా వెళ్తాడా అనేది అయితే చూడాలా. chandrababu గారు అయితే డిక్లరేషన్ లేకుండా గుళ్ళోకి ఎవరికి అనుమతి లేదని చాలా స్పష్టంగా చెప్పారు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో చూడాలి. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వడం అయితే ఏంటి, ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఇవ్వాలని ఏముంది అని చెప్పి కొడాలి నాని వితండవాదం చేశాడు.